Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. Fakruddin గారు ఒక సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. మీ పిల్లల భవిష్యత్తు కోసం, ఎడ్యుకేషన్ కొరకు కావచ్చు, మ్యారేజ్ కోసం కావచ్చు, లేదా మీ రిటైర్మెంట్ ప్లానింగ్ కోసం కావచ్చు, ప్రతి దాంట్లో మనకు ఒక మంచి సలహా అనేది ఇస్తారనమాట. సో ఈ రోజు మనం Fakruddin గారితో కొన్ని టాపిక్స్ మీద డిస్కస్ చేసి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే అండి.
Fakruddin గారు, ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్కి బాండ్స్కి తేడా ఏమిటి?
జనరల్గా fixed deposits banks, NBFCs, corporates accept చేస్తాయి, డిపాజిట్స్గా యాక్సెప్ట్ చేస్తాయి. దాని మీద ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేటు ఆఫర్ చేస్తాయి. అలా కాకుండా బాండ్స్ వేరియస్ డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ కోసం, వాటి కోసం గవర్నమెంట్ కానీ లేదా కార్పొరేట్స్ కానీ లేదా వేరే ఎవరైనా సరే వాళ్ళు బాండ్స్ రూపంలో ఇష్యూ చేస్తారు. బాండ్స్ అంటే it's nothing but a bond issued for receipt of funds from you. మీరు ఇన్వెస్ట్ చేశారు అనుకుంటే, వాళ్ళ దగ్గర చేస్తే దానికి రిసీట్ ఒక బాండ్ రూపంలో ఇస్తారు. ఇంత పీరియడ్ తర్వాత నేను రిటర్న్ చేస్తాను, డ్యూరింగ్ this period ఒక కూపన్ రూపంలో నేను ఎవ్రీ ఇయర్ ఇంత అమౌంట్ ఇస్తానని వేసే కాంట్రాక్టే బాండ్. ఈ రెండింటి డిఫరెన్స్ అదే.
ఓకే, ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఆదాయం ఎలా ఉంటుంది?
బ్యాంక్ రిటర్న్ రిలేటివ్గా బాండ్స్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ బాండ్స్లో మీకు ఒక 0.5 to 2% వరకు కూడా తేడా ఉండే అవకాశం ఉంటుంది. అదే రేంజ్ తేడా ఉంటుంది.
అది కాకుండా ఇప్పుడు లిక్విడిటీ విషయానికి వస్తే, అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అర్జెంట్గా మనకు క్యాష్ ఫ్లో ఉండాలి అంటే అలాంటప్పుడు ఏది బాగుంటుంది, దానిలో తేడా ఏముంటుంది?
లిక్విడిటీ విషయంలోనూ రెండిట్లోనూ లిక్విడిటీ చేసుకోవచ్చు. అయితే బ్యాంక్ డిపాజిట్స్ క్యాన్సిల్ చేయాలి అనుకున్నప్పుడు, మీకు అవసరమైనప్పుడు మీకు కాంట్రాక్ట్ రేటు సపోజ్ మీరు 3 ఇయర్స్కి 8% అనుకుంటే, మీరు 6 months 1.5 year తర్వాత మీరు వెళ్ళి క్యాన్సిల్ చేయాలి అంటే మీకు అప్పటి వరకు వచ్చే రేటు దాని మీద పెనాల్టీ డిడక్ట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అదే బాండ్ విషయంలో అది స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టెడ్ కాబట్టి మీరు ఎనీ పాయింట్ ఆఫ్ టైం దాన్ని అక్కడే డిస్కార్డ్ చేసేసవచ్చు మీరు అవసరాన్ని బట్టి. అంటే liquidity much more than bank deposit. Bank డిపాజిట్లో మీకు లాస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ అలా కాదు, అక్కడున్న మార్కెట్ కండిషన్ ప్రకారం మీరు అమ్మేసుకోవచ్చు, మీకు ఈ నష్టం అక్కడ ఉండదు.
అచ్చా, ఓకే. అది కాకుండా ఇప్పుడు మనకు టైం ఫ్రేమ్ గురించి ఒకవేళ మనం మాట్లాడితే టైం ఫ్రేమ్ ఎలా ఉంటుంది? ఫిక్స్డ్ డిపాజిట్లో టైం ఫ్రేమ్ ఎలా ఉంటుంది, అలాగే బాండ్స్లో టైం ఫ్రేమ్ ఎలా ఉంటుంది?
ఫిక్స్డ్ డిపాజిట్లో మ్యాక్సిమంగా 10 ఇయర్స్ వరకు ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఈ మధ్య కాలంలో బ్యాంకులు ఎక్కువ రేట్ ఆఫర్ చేయలేక బ్యాంక్స్ 400 డేస్, 500 డేస్ ఆ రేంజ్లోనే ఇస్తున్నాయి. ఎందుకంటే కోవిడ్కి ముందు మనకు తెలుసు చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇప్పుడు కోవిడ్ పుణ్యమా అని కొంచెం పెరిగిన మాట వాస్తవమే. ఇది విత్ స్టాండ్ కాదని అందరికీ తెలుసు.
అందువల్ల ఏంటంటే they are not offering for long period. 10 years వేయాలంటే they may offer 6.5 కంటే మించి ఇవ్వరు. అదే బాండ్స్ విషయంలో వస్తే మీరు ఈ రోజున్న rate, whatever rate exist there, మీరు సాటిస్ఫై, మీరు ఒకసారి కనుక వెయ్యాలి అనుకుంటే ఆ రేటు లాక్ అయిపోతుంది ఫర్ 20 to 30 years. అది సపోజ్ ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్స్ లాంటివో ఉందనుకోండి, వాటిని 30 ఇయర్స్ వరకు కూడా ఉన్న బాండ్స్ ఉన్నాయి. అంతవరకు మీకు అది ఎష్యూర్డ్ అనమాట. అలా చేసుకునే అవకాశం ఉంటుంది.
రిస్క్ విషయానికి వస్తే రిస్క్ ఎలా ఉంటుంది రెండిట్లో? అంతేకాకుండా మనం పెట్టాలి పెట్టుబడి, ఒకవేళ పెట్టాలి అనుకుంటే పెట్టుబడిని ఎలా నిర్ణయించుకోవాలి?
అంటే రిస్క్, మీకు రిస్క్ విషయంలోకి వచ్చేసరికి బ్యాంక్ డిపాజిట్స్లో మీకు ఒక సర్టన్ పీరియడ్ వరకు, సర్టన్ అమౌంట్ వరకు మీకు ఒక బ్యాంక్ గ్యారంటీ లాంటిది ఉంటుంది. డిఐసిజిసి అనేది డిపాజిట్ ఇన్సూరెన్స్ గ్యారంటీ కార్పొరేషన్ ఒకటి ఉంది. అది మీకు అప్ టు 5 lakhs వరకు మీకు రిస్క్ కవర్ చేస్తుంది.
ఓకే.
అదే దీనికి వచ్చేసరికి కొలాటరల్గా వాళ్ళ అసెట్స్ అన్ని కొలాటరల్, బ్యాక్డ్ బై కొలాటరల్. దాని మీద అఫ్ కోర్స్ ఏదైనా బ్యాంక్ కనుక మనం ఈ మధ్య కాలంలో చాలా విన్నాం, కోఆపరేటివ్ బ్యాంక్స్ బాంబేలో మూసేస్తే అందరూ డిపాజిటర్స్ వచ్చి అక్కడ గొడవ చేయడం ఇవన్నీ ఉన్నాయి. మనకు కవర్ ఉండేది, మనం 1 కోటి రూపాయలు డిపాజిట్ చేసినా సరే మనకుండే కవర్ 5 లక్షలకు మాత్రమే, మిగిలిందంతా సెక్యూర్డ్ కాదు. దీంట్లో వచ్చేసరికి బాండ్స్లో వచ్చేసరికి మనకు వాళ్ళ అసెట్స్ సెక్యూర్డ్ ఫర్ this. ఏదన్నా కంపెనీ లిక్విడేట్ అయినా సరే దానికి ఉన్న అసెట్స్ మన లోన్, మన బాండ్ని అమౌంట్ని మీట్ అయిన తర్వాతే వేరే డేట్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇలా బాండ్స్లో సెక్యూరిటీ రిలేటివ్లీ ఎక్కువ.
ఓకే.
దీనికి ఈ ఫిక్స్డ్ అమౌంట్ దాంట్లో కొంచెం ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ ఉన్నా సరే ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇందులో మనము ఒకవేళ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే దానికి ఎలాంటి మార్గాలు ఉంటాయి?
బ్యాంకుల గురించి జనరల్గా మనందరికీ తెలుసు, దాని గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం పెద్దగా లేదనుకుంటాను. కానీ బాండ్స్కి వచ్చేసరికి రేటింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి, క్రిసిల్ కానీ కేర్ కానీ, ఇవన్నీ ఏం చేస్తాయంటే ఆ కంపెనీ ఏంటి, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ మేనేజ్మెంట్ ఏంటి, వాళ్ళ ప్రాజెక్ట్ ఏంటి, వాళ్ళ ప్రాఫిట్స్ ఎలా ఉండవు, అవన్నీ అసెస్ చేసి వాళ్ళు మనకేం చేస్తారంటే రేటింగ్స్ ఇస్తారు. ఈ రేటింగ్ ఉంటే AAA, AA, 1 A అలా, తర్వాత A+ ఇలా రకరకాల రేటింగ్స్ ఉంటాయి. ఆ రేట్ని బట్టి, ఆ రేటింగ్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు అనమాట. హయ్యర్ రేటింగ్ ఉంటే జనరల్గా తక్కువ రేటింగ్కే వాళ్ళు, మంచి రేటింగ్ వచ్చిన కంపెనీస్ తక్కువ రేట్ ఆఫర్ చేస్తాయి. కొంచెం బి, BBB అవి ఉన్నవి కొంచెం ఎక్కువ రేట్ ఆఫర్ చేస్తాయి, కానీ రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉండే అవకాశం ఉంది. పర్వాలేదు ఆ రిస్క్ మనం బేర్ చేయగలము అనుకున్న వాళ్ళు ఆ కొంచెం హయ్యర్ రేట్కి వెళ్ళాలి అనుకుంటే బి రేటింగ్, ఆ రేటింగ్లో BBB తీసుకుంటే బాగుంటుంది. అంతకంటే డీకి వెళ్తే డిఫాల్ట్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి CD we should avoid them.
విపత్కర స్థితిలో ఇన్వెస్టర్కి ఉండే అవకాశాలు ఏముంటాయి?
విపత్కర స్థితి అనేది ఏమన్నా వస్తే మనకు యాక్చువల్గా ఇందాక చెప్పిందే, వీళ్ళు ఏంటంటే బ్యాంక్ డిపాజిట్స్ డిఐసిజిని రిసార్ట్ చేస్తారు. వీళ్ళైతే మాత్రం కంప్లీట్గా వీళ్ళకి కంపెనీకి ఉండే ఫండ్స్, వాళ్ళకుండే అసెట్స్ మీద లిక్విడేటర్ ఒకటి ఫామ్ చేస్తారు. వాళ్ళు మనల్ని మన అమౌంట్స్ అన్నీ లిక్విడేట్ చేసి ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ రిస్క్ అంటే ఏమిటి? అదేమైనా ఉంటుందా? ఇలాంటిది ఏమైనా కాన్సెప్ట్ ఉంటుందా?
ఇన్వెస్ట్మెంట్ రిస్క్ ఏంటంటే, మీరు మనం పర్టికులర్గా సపోజ్ డిపాజిట్స్లో మీద ఆధారపడేవారు, ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలని కోరుకునేవారు ఆధారపడతారు. సపోజ్ మీరు ఒక 50 లక్షలు వేసేసి సంవత్సరానికి నాకు ఇంత, నెలకింత కావాలి అని డిపాజిట్ వేసి ఒక 3 ఏళ్ల పాటు వేసేసారు అనుకోండి. 3 ఏళ్లకు మీకు at the rate of 7.5% వేసుకుంటే 30,000 రూపాయల చొప్పున మీకు వస్తూ ఉంటుంది. మూడో ఏడు తర్వాత మీ అమౌంట్ మెచ్యూర్ అవుతుంది. మెచ్యూర్ అయినప్పటికీ అప్పటికి 7.5 ఉండే అవకాశాలు చాలా తక్కువ. సపోజ్ ఏ 5.5కో 5కో వచ్చింది అనుకోండి, మీకు ఇన్వెస్ట్మెంట్ రిస్క్ అక్కడ ఉంటుంది. మీకు లాక్ చేసే అవకాశం లేదు. మీరు నేను వేశాను కదా, 10 ఇయర్స్ వరకు ఇదే ఇవ్వాలి, అదే మీరు రెన్యువల్ అప్పుడు దాని పాత రేట్ ఇవ్వండి అంటే కుదరదు. అప్పుడున్న ఎగ్జిస్టింగ్ రేట్ ప్రకారమే you have to real. ఆ రిస్క్ అక్కడ ఉంటుంది. బాండ్స్ విషయంలో మీరు తీసుకున్నప్పుడు లాంగ్ పీరియడ్కి సపోజ్ ఆ రిస్క్ ఫ్యాక్టర్ మీరు ముందుగానే ఫోర్కాస్ట్ చేసి మీరు కనుక లాంగ్ పీరియడ్ తీసుకుంటే ఈ రిస్క్ని అవాయిడ్ చేసే అవకాశాలు అక్కడ ఉంటాయి.
ఓకే. అంటే ఇంట్రెస్ట్ రేట్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది fixed deposit.
Obviously it happens. మనకు వేరియస్ కండిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఏంటంటే గవర్నమెంట్ పాలసీ ఎలా ఉంటుందంటే లెస్సర్ రేటుకి వాళ్ళకు లోన్స్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ఉంటుంది. కాబట్టి ఎంత తక్కువకి ఇస్తే కంట్రీ అంత తొందరగా అంటే ఇండస్ట్రియల్ పరంగా డెవలప్ అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువ రేటుకి ప్రొవైడ్ చేయాలంటే తక్కువ రేటుకి మనం ఎక్వైర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని వైపే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ప్రోగ్రెస్ కూడా సాధ్యం అవుతుంది. అందువల్ల ఇప్పుడు because of recent పాస్ట్లో జరిగిన ఇన్ఫ్లేషన్ హైక్ వల్ల ఇప్పుడున్న రేట్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా మన కంటిన్యూస్గా మన ఆర్బీఐ రెపో రేట్ కూడా 6.5 దగ్గర కంటిన్యూగా చేస్తూ వస్తుంది. It has to come down. అది ఎప్పుడైతే తగ్గడం స్టార్ట్ అవుతుందో ఇవి డిక్లైన్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
Last but not the least, మన ప్రేక్షకులకు మీ అడ్వైజ్ ఏముంటుంది?
నా అడ్వైజ్ ఏంటంటే, మనకు యాక్చువల్గా జనరల్గా మనం దాని గురించి ఫోకస్ చేయము. అది కార్పొరేట్ బాండ్స్ ఉండొచ్చు, లేకపోతే గవర్నమెంట్ బాండ్స్ ఉండొచ్చు. గవర్నమెంట్ బాండ్స్ కూడా ఎన్నో సెక్యూర్డ్ ఉన్నాయి, అవి ఇంట్రెస్ట్ ఫ్రీ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్స్ ఉన్నాయి. వాటి గురించి మనం జనరల్గా మనకేంటంటే తెలిసింది ఒకే ఒక్క బ్యాంక్. బ్యాంక్ అనగానే వెళ్ళి దాంట్లో వేసేస్తాం. అలా కాకుండా ఇక్కడికి వెళ్తే మనకు 1% 1% కూడా కన్సిడరబుల్ అమౌంట్ అవుతుంది పెద్దవారి విషయంలో. ఆ 1% వస్తుంది. పైగా that almost government backed ఇవి ఉంటాయి. వాటిని చూస్ చేసుకున్నట్టు. అలా కాదు నాకు కుదరదు అనుకుంటే అవే చూసే మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. బాండ్స్ వైపే యూజ్ చేసేవారు. వాటిని యూజ్ చేస్తే వాళ్ళు 9 to 10%, even 11% generate చేస్తున్నారు for the last 10 years. అటువంటి వాటికి కనుక మీరు వెళ్ళగలిగితే మీరు బ్యాంకులో మీకు 7.5% వచ్చినా సరే, of course both of them are subject to TDS.
అక్కడ ఇక్కడ ఉంటుంది. ఆ 3% వేరియన్స్ కన్సిడరబుల్ చేంజ్ చేస్తుంది మీ లైఫ్లో.
ఓకే, సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు ఫక్రుద్దీన్ గారు. Thank you so much. And ఇలాంటి ఇంకా వీడియోస్ మీరు ఒకవేళ చూడాలి, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ పైన మేము మాట్లాడి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలి అంటే మన హిట్ టీవీ మనని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.